నమస్తే తెలుగు లవ్లీ బ్యూటిఫుల్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజు వెరీ వెరీ ఇంపార్టెంట్ ఈక్వనాక్స్. అది ఎప్పుడు వస్తుంది, ఏం చెయ్యాలి, అది ఎంత అద్భుతమైనది, దానివల్ల మనం మేనిఫెస్ట్ చేస్తే ఆ రోజు ఎంత బాగా మేనిఫెస్టేషన్స్ చాలా పవర్ఫుల్గా సక్సెస్ అవుతాయి. మేనిఫెస్టేషన్స్ మన దగ్గరికి వస్తే మనం కోరుకున్నవన్నీ ఆ రోజు కోరుకోవచ్చు. ఎలా చేయాలి ఆ రోజు, ఏంటి ఆ రోజు 19th of March. So ఏమేం చేయాలి, ఎలాగ మేనిఫెస్ట్ చేసుకోవాలి, మేనిఫెస్ట్ చేస్తే ఎంత ఫాస్ట్గా వస్తాయి మేనిఫెస్ట్ చేసినవన్నీ ఈ రోజు వీడియోలో చెప్పబోతున్నాను. My dear friends, come on, ఒక పెన్ను పేపర్ కూడా తెచ్చేసుకోండి, ఎందుకంటే రాసేసుకుంటే మీరు ఒక్కడు కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. Okay my dear friends, wonderful. Yes, మీరే కనుక మొదటిసారి నన్ను ఈ వీడియోలో చూస్తున్నట్టయితే నా పేరు వర్ధిని, నేను law of attraction coach and certified hooponopono healer అండి. Beautiful, wonderful. So ఈ రోజు మన వీడియోలో ఈక్వనాక్స్. ఈక్వనాక్స్ అంటే ఏంటండి, ఎప్పుడు వస్తుంది? ఈక్వనాక్స్ అంటే ఆ రోజు, ఆ స్పెసిఫిక్ రోజు పగలు రాత్రి సమానంగా ఉంటాయండి. సమానమైన అవర్స్లో పగలు ఉంటుంది, సమానమైన సేమ్ అవర్స్తో సేమ్ టైం తోటి రాత్రి ఉంటుంది. ఆ రోజు ఏమి మనం మేనిఫెస్ట్ చేసినా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. దానికి ఏమేం చేయాలి, ఎలా ఉంచుకోవాలి, ఆ రోజు మనకు మేనిఫెస్టేషన్స్ రావాలి అంటే ముఖ్యంగా 4 థింగ్స్ చేయాలండి. మీరు రాసేసుకోండి. నెంబర్ 1, 19th March. ప్రతి సంవత్సరం అది అరౌండ్ 20th అలా వస్తుంది. ఈ సంవత్సరం లీప్ ఇయర్ వల్ల 19th March వస్తుంది my dear friends. So ఆ రోజు ఏం చేయాలి, ఆ రోజు ముందు, ఆ రోజు కాదు, ఆ రోజు ముందు ఏం చేయాలి, మనం welcome చేయాలి మొత్తం. This is the manifestation, like a fire లాంటి manifestation, very very amazing fire energy ఇది. సో దాన్ని యూటిలైజ్ చేసుకుంటే మేనిఫెస్టేషన్స్ బూమ్ బూమ్ అని వస్తాయి. నెంబర్ 1, 19th లోపు, మార్చి 19th లోపు మీ ఇంటిని క్లీన్ చేయాలి. అంటే డీక్లటర్. ఎలా డీక్లటర్? డీప్ డీక్లటర్ అంటే మీ సోఫా సెట్లని తీసి, మంచాలను తీసి మొత్తం డీప్గా క్లీన్ చేయాలి. అలాగే కర్టెన్స్ ఉంటాయి, కర్టెన్స్ కూడా తీసేసి వాటిని వాష్ చేయాలి. డీప్గా, డీప్ లెవెల్ ఆఫ్ క్లీనింగ్ జరగాలండి. కార్పెట్స్ కింద మొత్తం సోఫాస్ మార్చి, బెడ్స్ కింద బెడ్షీట్స్, ఎవ్రీథింగ్ మీరు క్లీన్ చేయాలి.
ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఎందుకంటే this is powerful manifestations. ఏ మాత్రం క్లట్టర్ ఉన్నా కూడా స్పీడ్ తగ్గిపోతుంది. Okay my dear friends, yes. Number 2, ఆ రోజు మీ ఫ్రెండ్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని ఇన్వైట్ చేయండి చక్కగా. ఆ రోజు మీ ఇంటికి, ఎవరింటికి వాళ్ళు, ఎవరింటికి వస్తే ఎవరింటికినే రావచ్చు. మీ ఫ్రెండ్స్ని, ఫ్యామిలీ మెంబర్స్ని గ్యాదర్ చేసుకోండి ఆ రోజు మార్నింగ్ నైట్. దానికంటే ముందు మీరు ఏం చేయాలంటే, గ్యాదర్ చేసి ఏం చేయాలో చెప్తాను. ఆ రోజు మార్నింగ్ ముందే పిలుచుకోండి. ఆ రోజు అందరినీ, ఎవరెవరు ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ అందరు కలిసి మేనిఫెస్ట్ చేస్తారండి. ఇది this is a ceremony. Beautiful music choose చేసుకోండి, మ్యూజిక్ చూస్ చేసుకోండి. ఫస్ట్ థింగ్ క్లీన్ చేయడం. సెకండ్ థింగ్, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్ని ఆ రోజు రమ్మని ముందే ఇన్వైట్ చేసుకోండి. ఎందుకంటే ఆ రోజు చెప్పరు కదా ఆ రోజు. సో అందరూ వాళ్ళ వాళ్ళ బ్యూటిఫుల్ పెన్ను పేపర్తో రమ్మనండి, లేకపోతే మీరు ఇవ్వండి. ఓకే, ఎస్. నెక్స్ట్, ఆ రోజు ముందు మీరు ఏం చేయాలి? ఆ రోజు ముందు రోజు లేకపోతే ఆ రోజు మీరు సాల్ట్ వాటర్ బాత్ చేయండి. బ్యూటిఫుల్గా సాల్ట్ వాటర్ బాత్ చేయండి. వాటర్లో సాల్ట్ లేకపోతే లెవెండర్ ఆయిల్ తోటి మీరు స్నానం చేయండి ఆ రోజు. అందరూ కుటుంబ సభ్యులు అందరూ బ్యూటిఫుల్గా. నెక్స్ట్ మన రిలేటివ్స్ అందరూ వచ్చిన తర్వాత మీరు ఏం పార్టీ చేసుకుంటారో, స్వీట్స్ తింటారో, ఏం చేస్తారో పార్టీకి ఫుడ్ అంతా కూడా పర్లేదు. ఒక పని చేయాలండి. ఒక టమాటా సీడ్స్ కానీ లేకపోతే మెంతి సీడ్స్ కానీ తీసుకొని చిన్న చిన్న పార్ట్స్లో మట్టి, ప్రతి వాళ్ళకి ఒక్కొక్క పార్ట్ రెడీ చేయండి. చక్కగా చిన్న చిన్న పార్ట్స్ కొనేసి సీడ్స్ కొనేసి ఇవ్వండి. లేకపోతే ఎవరి విష్, ఎవరు మీకు ఏ విష్ ఉందో ఆ విష్ని అనుకుంటూ సీడ్స్ వేయండి దాంట్లో. మీ విష్ అంటే మీ కోరిక ఏముందో ఆ కోరికని చెప్తూ సీడ్స్ ఒక్కొక్క మట్టి చిన్న బౌల్, మీరు అసలు దాన్ని చిన్న ప్లాస్టిక్ కంటైనర్లో కూడా పెట్టండి, లేకపోతే చిన్న చిన్న కంటైనర్స్ కొనుక్కొచ్చుకోండి. మీకు ఏది అవైలబుల్గా ఉంటే అది. కానీ మట్టి అండ్ కంటైనర్లో మట్టి, కొన్ని సీడ్స్, ఏ ఏ విధమైన సీడ్స్ అయినా పర్లేదండి, తెచ్చుకోండి. మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కలిసి రౌండ్ అయ్యి మంచి మ్యూజిక్ ప్లే చేసుకుంటూ సీడ్స్ వేసి దాంట్లో మీ కోరికలు ఏమున్నాయో అది చెప్పుకొని వేయండి. వేసిన తర్వాత అందరూ రౌండ్గా కూర్చొని మీకు వీలైతే క్యాండిల్స్ వెలిగించుకోండి చక్కగా. నైట్ అయితే, ఒకవేళ మార్నింగ్ అంతా వర్క్ ఉందని ఎవరు రాకపోతే ఈవినింగ్కి పిలిచి చక్కగా అందరూ కూర్చొని రౌండ్ the table చక్కగా క్యాండిల్స్ వెలిగించుకొని క్యాండిల్స్ ముందు కూర్చొని అందరూ మీ మీ స్లిప్స్లో హ్యాపీగా hooponopono చేసుకొని ప్రతి వాళ్ళకి hooponopono చేసుకోవడం very very important my dear friends. చేసుకొని రాసుకోండి. రాసుకొని మీ ఏదైతే మీ విష్ ఉందో ఆ విష్ని రాసుకోవాలి. రాసుకున్న తర్వాత అందరూ విజువలైజ్ చేయండి. అందరూ కళ్ళు మూసుకొని విజువలైజ్ చేయండి. ఆ విష్ సక్సెస్ అయిపోయినట్టుగా ఆ రోజు ప్లాన్ చేయండి. ఆ విష్ని ఏ ప్లేస్లో రాశారో అయితే అలాగే బేలీఫ్ మీద రాయండి. బేలీఫ్ మీద రాసిన తర్వాత ఆ బేలీఫ్ని ఆ క్యాండిల్స్ ముందు అందరూ కలిసి బర్న్ చేయండి. చేసి అందరూ ఒక్కసారి వెళ్ళి గాలిలోకి వదిలేసి యూనివర్స్కి thanks చెప్పండి. Thank you ఇది ఇచ్చేసినందుకు. అద్భుతమైన డే అండి అది. చాలా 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 అమేజింగ్ డే అది. మీరు అసలు మిస్ అవ్వద్దు, అమేజింగ్గా చేయండి. March 19th equinox. Okay my dear friends, amazing golden opportunity and the fire element use చేయడం వెరీ వెరీ ఇంపార్టెంట్ ఆ డే. అండ్ గోల్డెన్ ఆపర్చునిటీతో మీ మేనిఫెస్టేషన్స్ చేసేది. Yes my dear friends, come on, do it. Me friends కూడా అందరూ షేర్ చేయండి. ఓకే, మర్చిపోవద్దు. అండ్ ఇదే కనుక మీరే కనుక మొదటిసారి చూస్తున్నట్టయితే like it and subscribe to my channel if you like it more and more and more. <laughs> Okay, my dear friends, I'm sorry, please forgive me. Thank you. I love you.